Welcome to Siti Daily News. Mancherial జిల్లా దండేపల్లి మండల కేంద్రంలో మృగశిర కార్తె సందర్భంగా చేపమందు పంపిణీ భారీగా తరలివచ్చిన ప్రజలు. దండేపల్లి మండల కేంద్రానికి చెందిన రంగసాయి ప్రేమరాజ్, భూలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాలుగా కొనసాగుతున్న ఉచిత చేపమందు పంపిణీ చేస్తుండటంతో జనాలు భారీగా తరలి వస్తున్నారని, చాలామంది ఆస్తమా రోగులు ఇతర జిల్లాలు, రాష్ట్రాల నుండి కూడా వచ్చి చేపమందు తీసుకుంటున్నారని అన్నారు. చిన్న పిల్లల నుండి పెద్దవారి వరకు అందరూ ఈ చేపమందు తీసుకోవచ్చునని, అస్తమాని తగ్గించే ఆయుర్వేద గుణాలు ఈ చేపమందులో ఉండటం, ఇది తీసుకున్న తర్వాత ఆస్తమా తగ్గిందని చాలామంది ప్రజలు చెబుతుండటంతో ఈ మందు తీసుకునేందుకు ప్రజలు భారీగా తరలి వస్తున్నారని స్థానికులు చెబుతున్నారు.
శభాష్, వెరీ గుడ్. వేసిండే, కింద వేసిండే. అలా.
ఈరోజు చేప మందు దండేపల్లి గ్రామంలో వేయడం జరుగుతుంది. హైదరాబాద్లో బత్తిని సోదరులు వేస్తున్నారు కనుక అది తెలంగాణ రాష్ట్రంలో ఫస్ట్ అక్కడ దండేపల్లిలో సెకండ్ పోయడం జరుగుతుంది కనుక అధిక సంఖ్యలో 10 రాష్ట్రాల నుంచి, పక్కల నుంచి రావడం జరుగుతుంది కనుక ఇది ఒక సేవా కార్యక్రమం. ఇక్కడ పెట్టిన ఈ ఊరోళ్ళకి కావచ్చు, ఈ స్థాపించిన అయ్యగారుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నేడు మా దండేపల్లి మండల కేంద్రంలో మృగశిర కార్తెను పురస్కరించుకొని ఉబ్బసం వ్యాధిగ్రస్తులకు గత 15 సంవత్సరాల నుండి ఇక్కడ చేప మందు పంపిణీ చేయడం జరుగుతున్నది. మరి ఇక్కడికి మా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మరియు ఈ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో దాదాపు 10,000 మందికి పైగా ఇక్కడికి వచ్చి మరి ఉబ్బసం వ్యాధిగ్రస్తులందరూ కూడా చేప మందును తీసుకోవడం జరిగింది. మరి ఇక్కడ ఎలాంటి ఆటంకాలు జరగకుండా అన్ని వసతులు కూడా మరి మా దండేపల్లి కమిటీ అందరం కలిసి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మన మంచిర్యాల ఎమ్మెల్యే గారు శ్రీ కొక్కిరాల రఘుపతిరావు గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వారు మరి నిన్న ఒకరోజు ముందుగానే వస్తారు కనుక వాళ్ళందరికీ కూడా ఒక 2000 మందికి భోజన వసతి కల్పించారు. వారికి మా దండేపల్లి ఈ చేప మందు తరఫున మా కమిటీ తరఫున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం ఎమ్మెల్యే గారికి. అట్లాగే ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం ఉంటుంది కనుక మరి ఇక్కడ దీనికి ఒక కమిటీ ఏర్పాటు చేసినాం. మరి ఇక్కడ ఎప్పుడు మేము అందరం కూడా ఉచితంగానే ఇక్కడ సేవ చేయడం జరుగుతుంది. మన ఇక్కడ ఈ చేప మందు ఏర్పాటు చేసినటువంటి రంగసాయి ప్రేమరాజు మరియు లక్ష్మీ దంపతులు మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. మరి ఈ కమిటీ సభ్యులైనటువంటి కటుకూరు రాజన్న గారు, పసుపూడి తిరుపతి గారు, అట్లాగే మరి ఎంపీటీసీ ముత్యాల శ్రీనివాస్ గారు, పొన్నం చిన్నగౌడ్ గారు, గుండ రవీందర్ గారు, అందరికీ ఆడే రవి గారు, ఇక్కడ ఎవరెవరైతే ఈ రాత్రి బావులు శ్రమించి కష్టపడ్డారో వారి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. రాబో రోజుల్లో కూడా ఇంకా ఎలాంటి వారికి అన్ని వసతులు కల్పించి ఈ చేప మంద కార్యక్రమం
మృగశిర కార్తీ ఈరోజు చేప మందు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది దండేపల్లిలో. మరి ముఖ్యంగా ఇది 15 సంవత్సరాల నుంచి మరి ఇక్కడ ప్రేమరాజ్ భూలక్ష్మి వాళ్ళ దంపతుల సహకారంతో మరి ఇక్కడ చేప మందు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఇది మొత్తం గ్రామస్తులు కూడా అందరూ ఐక్యంగా ఉండి ఈ యొక్క ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారు. దాదాపు 15 సంవత్సరాల నుంచి కొనసాగుతూ ఉంది. దాదాపు ఇక్కడ మూడు రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఒక 5-6 వేల మంది ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. సక్సెస్ఫుల్ గా ఈ మందు అందరికి పనిచేస్తుంది కాబట్టి క్రమక్రమేణా దీని మీద నమ్మకం పెరుగుతూ ఉంది. వ్యాధిగ్రస్తులు వస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి సంవత్సరం కూడా మరి ఇక్కడ చేప మందు ఉంటుంది కాబట్టి ప్రతి సంవత్సరం మృగశిర కార్తీ రోజు మరి భూలక్ష్మి దంపతుల ప్రేమరాజ్ దంపతుల సహకారంతో చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి సక్సెస్ఫుల్ గా అందరూ నడిపించి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
ప్రవేశ సందర్భంగా దాదాపు 15 సంవత్సరాల నుంచి దండేపల్లి గ్రామంలో ప్రేమరాజు భూలక్ష్మి దంపతులచే ఉచిత చేప మందు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇట్టి చేప మందు తయారీ కొరకు గ్రామస్తుల సహకారంతో, గ్రామ పెద్దల సహకారంతో ఈ మందు తయారు చేసి ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అట్లాగే సాయంత్రం కొంత దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికి భోజన సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది ప్రతి సంవత్సరం. ఈ సంవత్సరం ఎమ్మెల్యే గారు అన్నదానం ఏర్పాటు చేశారు. కార్యక్రమం విజయవంతమైంది.